Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
హ్మ్.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి తమాషాగా అంతే. అది డైరెక్ట్ చేయడం చాలా కష్టం అమ్మా, చాలా కష్టం. ప్లస్ అది ఏంటంటే కోట్లతోటి వ్యాపారం, రిస్క్ తీసుకుని చేయరు కదా ఎవరు. మొన్న ఒక డైరెక్టరు, మలయాళీ డైరెక్టర్, ఆయన ఈ అమ్మాయి కీర్తి సురేష్ పిచ్చి దాంట్లో వాళ్ళకి 70 ఏళ్ళ వాడు కావాలి చేస్తే నన్ను అసిస్టెంట్ డైరెక్టర్ కొంచెం తెలిసిన వాళ్ళు కూడా నన్ను తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
చేస్తే ఆయన నన్ను అడిగారు, you are 80 years అంటున్నారు, can you do this role అని చెప్పి ఆ రోల్ గురించి చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయి కీర్తి సురేష్ నాన్నగారి దగ్గర పనిచేసిన అకౌంటెంట్ నేను, వాళ్ళ నాన్నగారు చచ్చిపోతారు, చచ్చిపోయిన తర్వాత ఆ ఊరు ప్రెసిడెంట్ ఈ అమ్మాయి అవుతుంది, నమ్మకం కొద్దీ వాళ్ళ నాన్నగారి దగ్గర పనిచేసిన వాడిని నన్ను పెట్టుకుంటారనమాట.
ఓకే. హ్మ్.
అది అక్కడ సీన్ అనమాట. అంటే మీరు 20 రోజులు వర్క్ చేయాలండి, మీరు can you work అని అడిగాడు.
హ్మ్.
అంటే రెండు విషయాలే నేను వర్క్ చేయలేనండి, సిన్సియర్గా చెప్తున్నాను. ఏంటి అన్నారు. హీరోతో హీరోయిన్ తోటి డ్యాన్స్ చేయలేనండి, విలన్ తోటి ఫైట్ చేయలేనండి, ఈ రెండు చేయలేను సార్, మిగతాది ఏదైనా పక్క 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 నవ్వేశాడు. Yes you are a comedian, that's why you're answering. No no not like that, what I mean to say, మీరు మధ్యలో 10 రోజులు వర్క్ చేసి ఆరోగ్యం బాగోలేదు నేను చేయను అనుకుంటే ఈ 10 రోజులు చేసిందంతా మళ్ళీ రీషూట్ చేయాలి కదా, అగ్రిమెంట్ సైన్ ఉంటుంది, పెనాల్టీ క్లాజ్ ఉంటుంది, నాకు ఇచ్చే రెమ్యూనరేషనే కాదు, వాళ్ళు అంతవరకు ఖర్చు పెట్టిన కోట్ల రూపాయలు పెనాల్టీ వేస్తారు.
పోతుంది కదా! హ్మ్. పోతుంది కదా!
అగ్రిమెంట్ అంటే అలా ఉంటుంది. అందుకని చెప్తున్నాను నేను, can your health permit అన్నాడు.
హ్మ్.
అంటే ఈ depend upon the facilities whatever your give sir అన్నాను.
You are providing.
మీకు చక్కగా ఇంటికి కారు పంపిస్తాం, కారు అన్ని ఫెసిలిటీస్ బాగా. అయితే 20 రోజులు ఏంటంటే 30 రోజులు వేసుకోండి అన్న.
ఇప్పుడు ఆ ఉద్యోగం అనేటువంటి ఆ పరిమితి లేదు కదా!
ఇది లేదు కదా అప్పుడు, Free bird.
అవును కదా!
అంటే ఇప్పుడు వచ్చిన న్యూ చిన్న న్యూసెన్స్ ఏమిటంటే ఇంకా ఎందుకు పెడతారు, ఆరోగ్యం పాడైపోతుందని డిస్కరేజ్ చేస్తున్నారు పిల్లలు పెళ్ళం.
అమ్మగారి గొడవ. అమ్మగారి గొడవ అయితే వింటున్నారేమో అందుకే ఇలాగే మాట్లాడు.
అంటే అదొక్కటే లేదు.
అయినా కానీ ఏదో ఒకటి చెప్పి వెళ్తారు కదా!
ఏం పాపం వాళ్ళకి నిజం చెప్పేస్తానండి,
ఓహ్! నిజమే చెప్తారు. ఏదో ఒకటి కాదైతే.
ఏదో ఒకటి కాదు, ఏదో ఒకటి చెప్తే మళ్ళీ అది గుర్తుపెట్టుకోవాలి, దాని కనెక్షన్ మళ్ళీ పెట్టుకోవాలి, ఇంకో 10 అబద్ధాలు ఆడాలి, డీటెయిల్ రాసుకోవాలి, ఎందుకు వచ్చిన కూడా నిజం నిజం నిజమే ఎప్పుడు.
రాసి నోట్ చేసుకొని ఎక్కడ పెట్టుకుంటామో సార్. కదా! హ్మ్.
అంటే వాళ్ళు పాపం వాళ్ళు నా హెల్త్ గురించి అంటే వాళ్ళు పర్మిట్ చేయదు, హెల్త్ పాడైపోతుంది అంటే ప్రొడ్యూసర్ ఇచ్చిన చెక్కు తీసుకెళ్ళి డాక్టర్కి ఇవ్వాలి, ఎందుకంత అవస్థపడ్డావు,
<laughs>
అంత కష్టపడ్డావు ఎందుకు అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, వాళ్ళు they are correct.
నిజమే కదా! So true. So true.
అందుకని మనకి అందుకని చెప్పానుగా, ఫైట్లు చేయలేడు, డ్యాన్స్ చేయలేడు.
ఒక ఇంటర్వ్యూలో లేదు నా, ఎందుకంటే మమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు అడుగుతారు మీరు తప్ప. ఆ విషయాలన్నీ పిల్లలకి తెలుసు, భార్యకి తెలుసు, 50 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి వాళ్ళకి తెలుసు స్టోరీ అంతా.
<laughs> హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఎందుకు అడుగుతారు, అబ్బా ఎవరు చెప్పారండి అంటారు.
చాదస్తం మీరు అనేదొస్తుంది ఒకవేళ చెప్పినా. <laughs>
చెప్పినవే చెప్తారు, చెప్పినవే చెప్తారు అంటారు.
బట్ మాకు చాలా కొత్త విషయాలు చెప్పారనుకుంటున్నాను. కాకపోతే
నాకు కూడా గుర్తు చేసుకున్నాను, చాలా బాగా గుర్తు చేసుకున్నాను.
పోలాప్రగడ జనార్దన్ రావు గారు జెన్నీ ఎలా అయ్యారు? ఒక్క విషయం.
అవడానికి ఏముంది, ఏదో గొంగళి పురుగు సీతాకోక చిలుక అవడమా, అదేం లేదు.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి బుజ్జి, చిన్న, కర్ణ అని ముద్దు పేర్లు పెట్టి పిలుస్తారు కదా.
హ్మ్.
మా అమ్మలా మా స్నేహితులు, మా అమ్మ, మా ఊళ్ళో వాళ్ళందరూ జెన్నీ బాబు, జెన్నీ, జెన్నీ అంటూ ఉండేవారు.
హ్మ్.
నేను మైమ్ చేస్తున్నప్పుడు పోలాప్రగడ జనార్దన్ రావు అని బ్యానర్ రాస్తే లెంగ్త్ ఎక్కువైపోయేది, ఆ పక్క ఫ్లాట్లోకి వెళ్ళిపోయేది ఆ బ్యానరు.
హ్మ్. హ్మ్.
అందుకని జెన్నీస్ మైమ్ షో అని పెట్టి ఇది బాగుందిరా అని.
ఓకే.
తర్వాత సినిమా ఫీల్డ్లో కూడా క్యాచీగా ఉంటుంది కదా, గుర్తుపెట్టుకుందుకు ఈజీగా ఉంటుంది.
జెన్నీ చాలా ఈజీగా ఉంటుంది.
కొంతమంది చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, మీరు క్రిస్టియనా అండి. ఎందుకంటే నేను క్రిస్టియన్ ఫాదర్ వేషాలు చాలా వాటిలో వేశా.
అవును.
ఒక 20-30 సినిమాల్లో క్రిస్టియన్ ఫాదర్ వేశా.
అందులో ఆ పేరు కూడా అలాగే. హ్మ్.
అంటే నేను వాళ్ళని నొచ్చుకుంటారని చెప్పేసి అంటే తలకాయ ఇలా ఆవులాగా ఇలా ఊపి, అంటే మరి ఏ చర్చికి వెళ్తారండి మీరు అని అడుగుతారు.
ఆ! మళ్ళీ అలాగే
మళ్ళీ మీరే చర్చికి వెళ్తారండి?
ఆ!
నేను మెట్టుగడ్డ చర్చికి వెళ్తామండి అంటారు వాళ్ళు. నేను చిక్కడపల్లి చర్చికి వెళ్తానండి, అందుకని మనం కలవలేదండి.
ఎప్పుడు కలవలేదండి. <laughs>
మళ్ళీ కలవలేదంటాడేమో, చర్చికి తీసుకెడతాడు. మొన్న ఒక ఆయన నన్ను గెస్ట్గా తీసుకెళ్ళాడు ఒక చర్చి ఫంక్షన్కి.
హ్మ్.
వాళ్ళు పల్లెటూరు.
హ్మ్.
సార్ సినిమా యాక్టర్ అంటే వాళ్ళకి సరదాగా ఉంటుందండి, మీరు బైబిల్ గురించి ఏదైనా చెప్పండి.
హ్మ్.
నాకేం తెలియదండి బాబు, నేనేం చెప్తానండి, ఏదో జోకులు చెప్పమంటే చెప్తాను, ఇది ఏదీను అని చెప్తే, మీరేం చెప్పినా హ్యూమర్ వస్తుందండి, పల్లెటూరు వాళ్ళు కదా పాపం వాళ్ళు.
ఆ! హ్మ్.
అంటే అప్పుడు నేను రెగ్యులర్గా భగవద్గీత చదువుతూ ఉంటా.
హ్మ్.
భగవద్గీతలో భాగవతం, భగవద్గీత అవి చదువుతూ ఉంటా. కృష్ణుడికి జరిగిన అన్యాయమే అక్కడ యేసుకు కూడా జరిగింది. కృష్ణుడు బాల్యంలో కంసుడు అనేక మంది రాక్షసులను పంపించి ఆ ఏజ్ గ్రూప్ గల పిల్లల్ని, 10వ నెల 11వ నెల పిల్లల్ని అందరినీ చంపించేశాడు, 200-300 మంది పిల్లల్ని.
సంహరించాలని. హ్మ్.
అంటే కృష్ణుడు అక్కడ ఉన్నాడని చెప్పి, గోకులంలో ఉన్నాడని చెప్పి చంటి పిల్లలందరినీ చంపించేశాడు సైతాన్ చేత.
హ్మ్.
అట్లా అలాగే యేసుక్రీస్తుని కూడా పుట్టాడని చెప్పేసి సైతాన్ చేత ఇక్కడ అందరినీ చంపించేశాడు. యేసుక్రీస్తు భగవంతుడు కృష్ణుడు ఒకటే అని చెప్పా.
చాలా బా
భగవద్గీత వేరు కాదు, బైబిల్ వేరు కాదు, అన్నీ ఒకటే, అన్నిట్లో సిద్ధాంతం ఒకటే, దేవుడు ఒకటే అని చెప్పి అట్లా చెప్పి సంభవం I managed.
చాలా బా చెప్పారు. హ్మ్.
తర్వాత నెక్స్ట్ టైం నుంచి పిలవకండి నన్ను, నా దగ్గర స్టాక్ లేదు ఇంకా, మొత్తం పెద్ద నోట్ పెద్ద
<chuckles> కానీ అప్పుడైనా చెప్పారా నా పేరు పోలా ప్రగడ జనార్దన్ రావు అన్నప్పుడు కూడా
అతనికి తెలుసు, అతను నాకు మిత్రుడే, నేను నువ్వు వస్తే బాగుంటుంది గురువు అని.
ఓకే.
నందిగామ దగ్గర ఏదో పల్లెటూరు, వాళ్ళ ఇంట్లో పాపం వాళ్ళు భోజనం అది ఏర్పాటు చేసి నాన్ వెజిటేరియన్ అదంతా కూడా చేశారు.
హ్మ్. హ్మ్.
బాబోయ్ ఎందుకండి వచ్చిన కూడా నేను తినండి బాబు, నన్ను ఎందుకు నన్ను ఇలాంటి మర్యాదలు చేసి మొహమాట పెడతారు, వద్దండి నన్ను తీసుకెళ్ళకండి అంటే సరదాగా తీసుకెళ్ళాను లేవయ్యా నా కంపెనీ ఉంటావని.
ఆ! హ్మ్. ఓకే.
ఇలా జరుగుతూ ఉంటాయి కొన్ని.
హ్మ్. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకిచ్చినందుకు,
అమూల్యమైన దానికంటే ఆనందకరమైన అంటేనే ఇష్టం నాకు.
ఆనందకరమైనటువంటి సమయాన్ని మాకిచ్చినందుకు అది మేము అమూల్యంగా, అపురూపంగా భావించుకుంటాం. Thank you so much అండి.
Thank you అమ్మా, thank you.
and మీరు ఇలాగే రచనలు చేస్తూ ఉండండి, కథలు రాస్తూ ఉండండి, అప్పుడప్పుడు కవితల్ని కూడా.
అమ్మో జంధ్యాల గారు కవితల మీద సెటైర్ రాశారు కదా, ఆ అమ్మాయి పొట్టి ప్రసాద్ ఎడిటర్ కవితలు రాసి తీసుకొస్తుంది కదా, అలా అవుతాయి కవితలు నేను రాస్తే.
హ్మ్. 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 <laughs> భలే.
లంబా లంబా పప్పుబా అనే కూర వండుతుంది అమ్మాయి ఆ పిక్చర్లు.
అవును. అవును. బంగాళాదుంప బౌ బౌ.
జంధ్యాల గారు అటెంప్ట్ చేయని కామెడీ క్యారెక్టర్ లేదమ్మా.
అవును.
ఏదైనా రాద్దాం అనుకుంటే కథలో ఇది ఆల్రెడీ జంధ్యాల గారు రాశారు, ఆయన కాపీ కొట్టినట్టు అవుతుంది అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అన్ని క్యారెక్టర్లు రాశారు, అందులో ఎస్పెషల్లీ మధ్యతరగతి కుటుంబాలు.
అన్
నేను ఏదో సినిమాలో నా కూతుర్ని బ్రహ్మానందం అడుగుతాడు మీ అభిరుచులు ఏమిటని, పెసరపప్పు నానబోసి నిమ్మకాయ పిండుకుని దాంట్లో అభిరుచి అంటే చెప్తుంది. అట్లాగా ఎన్ని ఎన్ని సెటైర్లు వేశారు ఆయన.
అవును.
బ్యూటీ క్యారెక్టరైజేషన్స్. అంటే ఆయనకి మునిమాణిక్యం గారు, భమిడిపాటి రాధాకృష్ణ గారు ఈ పుస్తకాలు అన్నీ చదివారండి. ఆయన చిన్నప్పటి నుంచి నటుడు, బేసికల్గా నటుడు ఆయన, నటుడు, రచయిత, దర్శకుడు.
హ్మ్. హ్మ్.
అందుకనే అంత గొప్ప హ్యూమర్ వచ్చిందండి ఆయన.
Thank you so much అండి. మళ్ళీ మనం మాట్లాడుకుందాం. పోదు కాబట్టి అదలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
హాసీ మజిలీ కథలండి ఇవి.
దానికోసం మళ్ళీ కలుద్దాం.
అలాగే, thank you, thank you, thank you.
మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు. ఇలాగే నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. అమ్మగారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. Thank you so much.
ఆవిడే నన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది.
<laughs> Thank you. Thank you అండి.
Thank you అమ్మా, thank you.